అందరికీ నమస్కారం. నిన్న మహేశ్వరం లోపల రేషన్ కార్డులకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ఏదైతే సంఘటన జరిగిందో అది చాలా దురదృష్టకరము. ఆ సంఘటనను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. వికారాబాదు నియోజకవర్గమే కాకుండా వికారాబాదు జిల్లా BRS పార్టీ తరఫున సబితా ఇంద్రారెడ్డి గారికి జరిగినటువంటి నిన్నటి అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అయితే అది అధికారిక కార్యక్రమమా లేకపోతే పార్టీ కార్యక్రమమా అనేటటువంటిది కాంగ్రెస్ వాళ్లకు స్పష్టత లేకుండా పోతుంది. ఎందుకంటే అధికారిక కార్యక్రమం అయినప్పటికీ కూడా ప్రోటోకాల్లో లేనటువంటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా వచ్చి స్టేజ్ మీద కూర్చొని ప్రోటోకాల్లో ఎవరైతే కూర్చోవాలనో వాళ్ళకు స్థలం లేకుండా కొంతమంది అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధికారులు నిలబడాల్సి వచ్చిందంట. దాని మీద స్పందించినటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుతం మహేశ్వరం ఎమ్మెల్యే, ఫస్ట్ ఇక్కడ తెలంగాణకు ఏపీ లోపలనే ఒక మహిళ హోమ్ మినిస్టర్గా చేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రిగా చేసిండ్రు, చాలాసార్లు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. ఇంత సీనియర్ అయినటువంటి ఆమెకు ఒక మహిళని చూడకుండా ఒక పోలీస్ ఆఫీసర్ అడ్డం పోయి ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నాడంటే అది చూసే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తలేదు. మనం చూస్తుంటే యథా రాజా తదా ప్రజ అంటారు. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆయన పాలనలో ఉన్నటువంటి అధికారులు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము చాలా చోట్ల ప్రోటోకాల్ పాటించట్లేదు. ఇప్పుడు సీఎం గారి సోదరుడు కూడా ఏం ప్రోటోకాల్ లేకున్నా వార్డు మెంబర్గా కూడా గెలవనటువంటి ఆయన పోయి కలెక్టర్ గారి సమక్షం లోపలనే శంకుస్థాపనలు చేస్తున్నారు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. అక్కడ మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి గారి దగ్గర కావచ్చు, లేకపోతే కోవా లక్ష్మి గారి దగ్గర కావచ్చు, చాలా చోట్ల కూడా ప్రోటోకాల్ అనేటటువంటిది పాటించడం లేదు. అంతెందుకు వికారాబాదు నియోజకవర్గంలో కూడా కొన్ని చోట్ల చూస్తే వార్డు మెంబర్గా కూడా లేనటువంటి వాళ్ళు పోయి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. మరి ఇది స్పీకర్ గారి కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ కూడా అరికట్టాల్సినటువంటి బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కానీ ఆలోచన చేయండి.
ఇది మీరేం చెప్తున్నారు? ఇందిరమ్మ రాజ్యము, ప్రజాపాలన అని చెప్పి చెప్పుకుంటూ ఇందిరమ్మ అనేటటువంటిది పేరు పెట్టుకొని ఒక మహిళకు సంబంధించినటువంటి పేరు పెట్టి ఒక మహిళకు కనీస గౌరవం ఏ విధంగా ఇవ్వాలో కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లోపల కాంగ్రెస్ పాలన జరుగుతుంది. ఆ పేరుకు అవమానం, ఇందిరమ్మ అనేటటువంటి పేరు పెట్టుకోవడానికి అవమానం. ఎందుకంటే ప్రజాపాలన అని చెప్తున్నారు, అక్కడ ఎక్కడ కూడా ప్రజాపాలన లేదు. నిజంగా చెప్పాలంటే దుర్మార్గపు పాలన జరుగుతూ ఉంది. నిన్న సబితా ఇంద్రారెడ్డి గారు కూడా చాలా ఓపికగా, ఎందుకంటే ఆడ ఏమాత్రము మళ్ళా లొల్లి అయినా కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందకుండా పోతాయి అనేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆ కార్యక్రమం నుంచి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా ప్రోటోకాల్ పాటించినట్లయితే అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా స్టేజ్ మీద ఉండొద్దు. ఇది ఒక్క చోట కాదు, చాలా చోట్ల జరుగుతుంది. చాలామంది అధికారులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. నేను అధికారులకు కూడా చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా మన ప్రవర్తిస్తూ ఉన్నారో రాబోయేటటువంటి రోజుల లోపల మళ్ళా 100% మా పార్టీ BRS party అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మనం ఏపీ లోపల చూసినాం, ఎవరైతే అక్కడ గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్కు ఒక ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు కూడా వాళ్ళకు తొత్తులుగా చలామణి అయిపోతే నెక్స్ట్ వచ్చినటువంటి గవర్నమెంట్ వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇంటికి పంపించడం జరిగింది. మీరు అనుకుంటుండొచ్చు మాకు వీళ్ళందరూ సపోర్ట్గా ఉంటారని చెప్పి అనవసరంగా మీరు బలిపశువులు కాకండి. నేను పోలీసు వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు మాత్రమే రాజకీయాలు చేసుకుంటారు, మీరు రాజకీయాలలో తలదూర్చకండి. ప్రోటోకాల్ ఏది పాటించాలో అది ఖచ్చితంగా చూడండి. అక్కడ ఉన్నటువంటి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నారు, ఆయన కూడా చోద్యం చూస్తూ ఉన్నారు. ఒక సీనియర్ ఎమ్మెల్యేకి మంత్రిగా చేసినటువంటి ఆవిడకు కనీస గౌరవం లేకుండా ప్రవర్తిస్తుంటే ఆయన అడ్డుకోవాల్సింది పోయి ఆయనే సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజాపాలన ఎట్లా అంటారో చెప్పండి, దీన్ని ఇందిరమ్మ రాజ్యం ఎట్లా అంటారో చెప్పండి. కాబట్టి ఇప్పటికైనా అధికారులు గుర్తుపెట్టుకోండి, మీరు అత్యుత్సాహము ప్రదర్శించవద్దు. రాబోయేటటువంటి రోజుల లోపల ఎవరైతే కాంగ్రెస్ నాయకుల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వడ్డీతో సహా చెల్లిస్తాం, గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తాం.
నిన్న ఏదైతే మహేశ్వరం నియోజకవర్గం లోపల రేషన్ కార్డుల పంపిణీ జరుగుతున్న సందర్భం లోపల ఎంతో సీనియర్ నాయకురాలైన ఉమ్మడి రాష్ట్రంలోనే ఒక ఉన్నత పదవి, మరి దేశంలోనే మొట్టమొదటి మహిళా హోమ్ మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆ తర్వాత కూడా మరి తెలంగాణ ప్రభుత్వం లోపల కూడా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిని అవమానపరిచే విధంగా మరి నిన్న అక్కడ ఆ స్టేజ్ పైన వ్యవహరించడం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎందుకంటే రేషన్ కార్డుల పంపిణీ అంటే అది ఒక ఆడంబరంగా పండుగగా చేయడం జరుగుతున్నది కాంగ్రెస్ వాళ్ళు. అదే ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఎవరైనా సరే ఆన్లైన్లో చేసుకుంటే ప్రభుత్వం ఏ పథకమైనా ఆన్లైన్లో ఇస్తున్నారు, కానీ దాన్ని ఒక పండుగ వాతావరణం సృష్టించి ఇగో మేము ఇవ్విస్తున్నాం అవ్విస్తున్నాం అని చెప్పడం లేదు. చెప్పిన దానికన్నా ఎక్కువ స్కీమ్లు ఎక్కువ పథకాలు ప్రజలకు ఇచ్చిర్రు, కానీ ఎక్కడ దానికి ఆడంబరాలకు మాత్రం వెళ్ళలేరు. కానీ ఈరోజు ఆడంబరాలు చేసుకుంటూ మా ఆనంద్ సార్ చెప్పినట్లు మొత్తం రాష్ట్రం లోపలనే ఎక్కడ కూడా ఒక ప్రోటోకాల్ అనేది లేదు. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారా కానీ పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారా అనేటువంటిది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ లాగానే ఏం చేసినా పార్టీ సభ్యత్వ కార్యక్రమాలు లేకుంటే పార్టీకి సంబంధించిన మీటింగులు చేసినట్టు చేస్తున్నారు తప్ప ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాల్లాగా ఏ కార్యక్రమం కూడా చేయడం లేదు. మా ఆనంద్ సార్ అన్నట్టు ఏ ఊళ్ళో వార్డ్ మెంబర్ కూడా కానోళ్ళు ఈరోజు ఇందిరా మిల్లు అని ఇంకోటి ఇంకో అని వాళ్ళే ముగ్గులేస్తారు, లేకపోతే వాళ్ళే ఏదైనా కలెక్టర్ ఆఫీస్లో కానీ ఎక్కడన్నా మీటింగ్లు అయితే వాళ్ళే స్టేజీల మీద కూర్చుంటారు. ప్రోటోకాల్ అనే దానికి మొత్తం తుంగలో దొక్కుతున్నది ఈ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇప్పటికైనా గుర్తుంచుకొని మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ పార్టీ కార్యక్రమాలు చేసినప్పుడు మీరు ఎట్లా చేసుకున్నా పర్వాలేదు, కానీ ప్రభుత్వ కార్యక్రమాలు చేసినప్పుడు తప్పకుండా ప్రోటోకాల్ పాటించాలి. అక్కడ ఉన్న అధికారులకు కావచ్చు, అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న నాయకులకు కావచ్చు, ప్రోటోకాల్ ఎవరికి వర్తిస్తుందో వాళ్ళతో కార్యక్రమం చేస్తే బాగుంటుందని, ఇది ఇంకా ముందుకు ఇట్లా కొనసాగొద్దని మేము డిమాండ్ చేస్తూ సబితారెడ్డి మీద జరిగిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఒక రంగారెడ్డి డిస్టిక్కే ఒక ఆడపడుచుగా అనుకున్నటువంటి సబితా ఇంద్రారెడ్డి మీద ఈ కాంగ్రెస్ నాయకులు చేసిన దౌర్జన్యానికి కాంగ్రెసే మొత్తానికి మట్టి కొట్టుకపోతుంది. ఒక ఆడపిల్ల శాపం తలగొద్దు. ఆమె ఇంతవరకు ఎవ్వరికి కూడా ఎటువంటిది ఇది చేయకుండా రంగారెడ్డి ఒకటి ఇప్పుడు రంగారెడ్డినే ఒక కన్ను విరగకుండా చూసి ఎంతో ప్రాముఖ్యత సంపాదించిన ఒక మహిళ మీదనే మీరు రోజు అట్లా చేస్తుండ్రంటే మిగతా మహిళల మీద మీరు ఎంతవరకు దౌర్జన్యం చేయగలుగుతారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మహిళలకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మినిస్టర్ కూడా ఆమె హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆమె చేతి కింద చేసినోడే, ఆయనకు ఆమె సంగతి ఏమో అన్నీ తెలుసు. తెలిసి తెలిసి మేడంతో పెట్టుకున్నావంటే నువ్వు మళ్ళా తెలంగాణలో తిరగకుండా చేసే బాధ్యత కూడా తెలంగాణ ఇప్పుడు రంగారెడ్డి జిల్లా ఈ పొద్దు మీ ఎంబడి ఎవరున్నారో కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళే మళ్ళీ మీ ఎంబడి తలిగి కొట్టించేటట్లు కూడా చేయగలుగుతాం. కానీ ఆ సోమత ఆమె తీసుకోలేదు, ఎవరిని కూడా మన వాళ్ళే అనుకుంటారు. కానీ మీరు ఇచ్చేది ఎన్ని? నిన్న మొత్తం మహేశ్వరము కాన్స్టిట్యుయెన్సీకి ఇచ్చినాయి 1700 రేషన్ కార్డులు, అందులో కొన్ని సబ్ రేషన్ కార్డులు పేర్లు చేర్చుకున్నాయి. అవి మొత్తానికి కూడా ఎన్ని? 700 800. అది ఇవ్వటానికి మీరు ఏదో పెద్దగా జాతర చేసినట్లా చేసుకొని పోయి ఇప్పుడు పదవులు లేని వారు ఇప్పుడు మీ సొంత పార్టీ ఉన్నదంటే పదవిలో ఉన్న వాళ్ళని కూర్చోబెట్టుకోండి, దాన్ని ఎవరు కూడా ఎవడు మీకు దగ్గరికి రారు, మేడం కూడా ఆడికి రాదు. మీరు ఇప్పుడు ఒకటి అది గవర్నమెంట్ నుంచి చేసింది, మీ ఇంట్లోకి వెళ్ళి ఎవరు ఇవ్వలేరు, అది మీ పార్టీలు కాదు. ఏదో గాంధీ భవన్లో చేసుకున్నట్ల అక్కడ కాన్స్టిట్యున్సీలో చేస్తే ఎవరైనా కూడా కోపపడతారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనే ఒక నార్మల్ ఆమె ముంగట ఓడిపోయిన మినిస్టర్ శ్రీధర్ బాబు గారు పక్కన కూర్చోబెట్టుకొని మేడంను ఏడో మూడో దగ్గర కూర్చోబెడితే ఎవరికైనా ఎంత అవమానంగా ఉంటుంది. రేపు పొద్దుగాల మీకు కూడా అదే గతి పడుతుంది కాంగ్రెస్ లీడర్లకు. ఈరోజు ఎంత దూరం లేదు, 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకొక 2 ఏళ్ళు, 2 ఏళ్ళు కూడా కాదు, ఇక నాకు తెలిసి 20 నెలల లోపలనే మీది మీ ఖాతా ఇప్పటికే ముగిసిపోయింది. మీరు ఏదో చూసుకొని ఏదో బల్బ వాపును చూసుకొని బల్బ్ అనుకొని అంటున్నారు. దాన్ని ఎట్లయినా మీరు దించే బాధ్యత అందరూ కూడా మేడం తరఫున తీసుకుంటాము. గౌరవం ఇప్పుడు మా ఆనంద్ సార్ గారు చెప్పినట్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు కూడా పిలిచేటప్పుడు ఎవరిని పిలవాలి ఎవరిని పిలవద్దు, ప్రోటోకాల్ ప్రాబ్లం వస్తుందని తెలుసుకునాలి. ఇప్పుడు మా సార్ చెప్పినట్ల ఎట్టి పరిస్థితుల్లో 2 ఏళ్ళ మళ్ళీ మీరు ఎటు పోతారు, తెలంగాణ ఇడిచి అయితే పోరు, మీరు ఇంట్లో వండుకున్నా కూడా ఎక్కడ పోరు. ఆమె ఆల్రెడీ హోమ్ మినిస్టర్ చేసింది, ఆల్రెడీ 15 ఏళ్ళు మినిస్టర్ చేసింది అంటే ఒక పోలీసు అధికారి వచ్చి మీరు చెప్పండి ఆయన చేయలేడు. ఆల్రెడీ అక్కడ ఉన్న మినిస్టర్ గారే కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లే కానీ ఇట్లా వస్తుంది మేడం ఎట్టి పరిస్థితులా, మీరు ఎట్టి పరిస్థితులను ఆపాలి, లేకపోతే మేము వాడికి వెళ్ళి బట్టి కట్టగా బతికి మేము మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ నుంచి బయటకు రారని మీకు తెలిసే అంత పోలీస్ బెటాలియన్ నెంబడి పెట్టుకొని పోయారు ముందే తెలుసు మీకు. మీకు గుండెల మీద చేసుకోండి, అమ్మ మేము బతికి బట్టగట్టామనుకున్నారు, అంతేగాని మీరు మేడం ఏదో అవమానించడం అనుకుంటున్నారు కానీ అవమానం కాదు, అది మీకే సత్యకాలానికి వచ్చినట్లే. మీకు కాంగ్రెస్ లీడర్లు ఇప్పుడు అదేవిధంగా పోలీసు వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మీరు అన్నీ ఆలోచించుకొని చేయండి. ఏ కాన్స్టిట్యుయెన్సీ అయినా వికారాబాద్ తాడు తెలంగాణ ఏ కాన్స్టిట్యుయెన్సీ అయినా మీరు ఎక్కడ పోలేరు, తెలంగాణ మళ్ళా చేయాలి, ఆంధ్రకేం పోలేరు, కర్ణాటక ఏం పోలేరు. తెలుసుకొని మీరు అన్ని విధాలుగా మీరు గవర్నమెంట్కు తొత్తు కాకుండా అందరూ మా వాళ్ళు అన్నట్ల మీ జాబులు మీరు ఇచ్చేయండి. కాంగ్రెస్ లీడర్లు గారు, మీరు కాంగ్రెస్ కార్యకర్తలు గారు, మీరు రేపు వచ్చినా ఏ డిపార్ట్మెంట్కి అయినా మీరు ఇదే ఏ గవర్నమెంట్కి వచ్చినా మీ డిపార్ట్మెంట్ పనిచేయవలసి వస్తుంది. కానీ అందుకే ఇప్పుడు మా ఆనంద్ గారు చెప్పినట్లు మీరు జాగ్రత్తగా చూసుకోండి.